హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మాస్ మహారాజా రవితేజ డెబ్బై ఐదో సినిమా మాస్ జాతర కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పలు వాయిదాల తర్వాత ఈ సినిమా కొత్త రిలీజ్ డేట్ను తాజాగా ప్రకటించారు. అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానున్న మాస్ జాతర వివరాలు తెలుసుకుందాం. మాస్ మహారాజా రవితేజ డెబ్బై ఐదో సినిమాగా మాస్ జాతర తెరకెక్కుతుంది. శ్రీకర స్టూడియో సమర్పణలో Sithara entertainments, Fortune four cinemas బ్యానర్స్పై సూర్యదేవర నాగవంశీ సాయి సౌజన్య నిర్మాణంలో భాను భోగవరపు దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుంది. ఇప్పటికే మాస్ జాతర సినిమా నుంచి గ్లింప్స్ సాంగ్స్ టీజర్ రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా ఇప్పటికే పలుమార్లు వాయిదా పడింది. మొదట సంక్రాంతి అన్నారు, తర్వాత సమ్మర్ అన్నారు, తర్వాత వినాయక చవితి అన్నారు. కానీ ప్రతిసారి వాయిదా పడుతూనే వస్తుంది. తాజాగా మాస్ జాతర కొత్త రిలీజ్ డేట్ని ప్రకటించారు. రవితేజాది కలిసి సరదాగా రిలీజ్ డేట్ గురించి ఓ వీడియో చేశారు. ఆ వీడియోలో కొత్త రిలీజ్ డేట్ని ప్రకటించారు. మాస్ జాతర సినిమా అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్స్లోకి రానున్నట్టు తెలిపారు. ప్రేమించిన అమ్మాయిని నిశ్చితార్థం చేసుకున్న అల్లు శిరీష్ ఈఫిల్ టవర్ నుంచి అనౌన్స్. ఈ సినిమాలో రవితేజ రైల్వే పోలీస్గా కనిపించబోతున్నాడు. ఆ డేట్లో వేరే ఏ సినిమాలు లేకపోవడంతో రవితేజకి కలిసొస్తుందని భావిస్తున్నారు. ఒకటి అంతన్నారు, ఇంతన్నారు, పాన్ ఇండియా అన్నారు. ఓపెనింగ్స్లో సగం కూడా లేవుగా. ప్రీమియర్స్ కూడా క్యాన్సెల్. ఎట్టకేలకు మాస్ జాతర రిలీజ్ డేట్ ఖరారు కావడంతో రవితేజ అభిమానులు సంతోషంగా ఉన్నారు. అక్టోబర్ ముప్పై ఒకటిన ఈ సినిమా థియేటర్లలోకి వచ్చి ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో చూడాలి. రైల్వే పోలీస్గా రవితేజ యాక్షన్ అలరిస్తుందని ఆశిస్తున్నారు.